Hi guys, welcome back to my channel.
ఈరోజు నేను చేయబోయే స్వీట్ ఐటమ్ వచ్చేసి rava laddu. రవ్వ లడ్డుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక కప్పు పంచదార, ఒక కప్పు బొంబాయి రవ్వ, టూ టేబుల్ స్పూన్ నెయ్యి, యాలకులు, జీడిపప్పు, ఒక కప్పు పాలు. మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకొని దాంట్లో మనం బొంబాయి రవ్వను వేసుకొని వేయించుకుందాం. బొంబాయి రవ్వ మొత్తాన్ని లైట్గా వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఎర్రగా వేయించుకోవాలి. ఎర్రగా ఎర్రగా వేయించుకున్న తర్వాత ఆ ఎర్రగా వేయించుకున్న దాన్ని ఒక బౌల్లో తీసుకొని దాంట్లో యాలకుల పొడి, పంచదార, వన్ కప్ పంచదార వేసుకుందాం. పంచదార వేసుకొని కలుపుకుందాం. ఇలా పంచదార యాలకుల పొడి కలుపుకున్న తర్వాత కాచి చల్లార్చుకున్న పాలని కొంచెం కొంచెం పోసుకొని కలుపుకుందాం. ఇలా కలుపుకొని ముద్దలాగా వచ్చేలాగా కలుపుకుందాం. ఇలా రవ్వతో లడ్డూలన్నీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. రవ్వ లడ్డూలు అనేది ఈ విధంగా వచ్చినాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తినే ఈ రవ్వ లడ్డూని ఇంట్లోనే ఈజీగా చేసుకోవడం చూశారు కదా. ఈ విధంగా లడ్డు అనేది చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి.